పూసిన పున్నమి వెన్నెల మీన తెలంగాణ వీణ, వాసిక చరితల వెలుగొందిన గత వైభవాల కోన, పదగతుల వాని స్వరజతుల వేని ఉప్పొంగి మురిసె ఉల్లముల వాని తాళాల జోల దరువులయాల సంబూరమాడ సింగిడి మేళ, అరే మోదుగు పూల వసంత హేళ తంగడి పూల బంగారు నేల, జమ్మి కొమ్మల పాల పిట్టల గంతులేసే అజింక పరుగుల, ఇడుపు ఇడుపున జానపదంబులు ఇంపుగా చూసిన కవనవనంబులు, ఎగిసిపారే ఎన్నెన్న ఏరులు మురిసియాడే బతుకమ్మ ఊరులు, బుద్ధుని పాదపు ముద్రల బండ మన ఫణిగిరి కొండ, పద్మనాయకుల దేవరకొండ మేటి రాచకొండ, కొలను పాకది తక్కర పాద వర్ధమానముని తెలిపిన బోధ, యాదగిరి నరసన్న మొక్కులు తానుపాడు సైతన్న సూక్తులు, పడిబడి కలబడి కుడియల మలబలి గడీల పొగరును దించిన దళములు, పాడిగ వడిసెల విరిసిన కరములు పరిపడి పరుగులు పెట్టిన చిలములు, అందికొండ నీటితో నిండా ఊరు ఊరున పైరులు పండ కరువుల పరుగును తరుగును దూరం నల్లకొండ వరి తరిమాగాను, పారే వాగులు పచ్చని కొండలు పరిమళమైన పూలగాలులు కీసరగుట్టలు హరికీర్తనలు శివతత్వంబులు అనంతగిరులు, భూమిల దాగిన చలువ కొండలు తాండూరు శాపాతు బండలు, కుంకుమ కన్నా మెత్తని దుక్కులు కూరలు కాయలు కుప్పల రాసులు, సంగారెడ్డి నేలకు విలువ కుంచములత బంగారం కొలువ, పాలకుర్తి కవనపు మేళ భాగవతము గణపోతన లీల, కాకతీయ గణపతి వీర యుగంధరుడు యోచనలో ధీర, పాకాల రామప్ప చెరువులు గొలుసు కట్టు జలధార నిలువలు, వేయి స్తంభముల శబ్దనాదములు వేరిని పేరిని నాట్యపాదములు, సమ్మక్క సారక్కల తెగువ సర్వాయి పాపన్నను మడువ, ఓరుగల్లు అడుగడుగున గుళ్ళు తలుచుకుంటే పులకించును ఒళ్ళు. మేటి ఏలుకలు శాతవాహనులు కోటి లింగముల కొరుమీ నేల, కోడె ముడుపులకు భజన కొలువులకు వరములిచ్చే రాజన్న లీల, ఊరి ఊరిలోన ఉక్కును మించినట్టి కోట ఉవికే చరితల ఊట, సిరిసిల్ల మగ్గాల నేత మేనికి అద్దిన సొగసుల పూత, కవనం బోనం ఎల్లలు దాట కరీంనగరు వాగ్దేవికి బాట జ్ఞానపీఠమై పూసిన తోట. తెలుగు వాకిట పరువం ఒలికే కృష్ణవేణి ముఖద్వారం, పుప్పడి మించిన ఇసుకరేణువుల అందమైన దుందుభి తీరం, మన్నెంకొండ సిరిసన గల్ల గట్టు కూర్మతి జోగులాంబ రామగిరి శ్రీరంగాపురములు నల్లమల చలేశ్వర తీర్థం, తరాలు గడిసిన వాడని ఊడలు ఊయలలు పే పిల్లల మర్రి పాలమూరు తల్లి. కుమ్రం భీం జోడే ఘాట్ గిరిజన వీరుల చరితల జాటు, మేస్రం జాతి తప్పదు నీతి నడిపించే నా కోపాజ్యోతి, గోండు కోలం కోటి యాత్రం గుసాడి నాట్యం నిర్మల చిత్రం, బాసర తీర్థం సంగమ క్షేత్రం కుంటాల జరిజల సంగీతం, ఇప్ప చిట్ట రేకు టేకు నల్ల మద్ది దిర్శన మాకు, ఆదిలాబాదుకు అడవే సోకు, జైనులా బౌద్ధులా జైనుల బౌద్ధుల బోధనశాల, విష్ణు పుమ్మిదులు ఏలిన నేల, జీన వల్లభుడు అరికేసరుడు పంపకవి ప్రవచించిన బోధలు, ఇంద్రపురి కైలాసగిరి బాలకొండ దుర్గాల బరి, నల్లరేగడి పసుపు యాగడి చెరుకు పెన్నులు పాలజున్ను, పంట చేల తడుపు పల్లె పర్వసించి కునుకు, పెద్ద గుట్ట బురుజు బోధను చక్కరయ్యి కురుసు, గలగల గలగల పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల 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 పైరుల మిలమిల నిజామాబాదు సిరులకు గలగల పర్ణశాల. పర్ణశాల సీతమ్మ అడుగులు, భద్రాచలములో నిత్య వేడుకలు, కోనలెంట గోదావరి పరుగులు, జంటగా కిన్నెరసాని అడుగులు, పగలే నీడలు పరిచిన చందం, పచ్చని టేకు గొడుగులే అందము, బొగ్గు బావులు అగ్గి నెలవులు, పాల్వంచయిల పంచే వెలుగు, గిరిజన జాతులు ఆయు పట్టు, ఆశయాలు విరబూసిన చెట్టు, ఖనిజ రాసులకు తరగని గట్టు, ఉద్యమాల కిలకమ్మం మెట్టు, అంజీరా కంజీరా నాదము, సింగూరు జలపొంగుల హారము, సంగమ తీర్థము సాధుల సత్రము, ఏడుపాయల శైవ క్షేత్రం, మెదకు దుర్గముల మేటి కొలువులు, కోటను మించిన చర్చి తలుపులు, చెరువిరాల బాగయ్య దరువులు, యక్షగాన ఎల్లమ్మ అడుగులు, మల్లినాథుని లక్షణ భాష్యం, ఆటను పాటను పోటెక్కించిన నేతల కవులను ఇచ్చిన జిల్లా తల్లి మెదకు జిల్లా, మరి ఉద్యమాల కిల్లా, మదిలో మెదిలే వదలని డాబుల మనసుల కదిపే పల్లె గురుతుల బ్రతుకుల యాగం, పరుగుల రాగం, మురుగుల పరుగుల పరుగుల తాళం, మురిపించి మరిపించే దామం, భాగ్యనగరమే ఇంద్రభవనము, ఆదరించమని దాచిన దోసిట అక్షయ పాత్రే హైదరాబాద్, కుతుబుషాహి అషబుజాహి గజల్ ముషాహి రసునోరే బాయి, చార్మినారు మక్కా మసీదు పురాణ పూలు దేకొరబాయ్, కొబ్బరి తేటను మించిన ఊట ఉస్మాన్ సాగర్ గండిపేట, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు నిండును ప్రతి ఎద నిండా, గోలుకొండను ఎగిరే జెండా, ఆశలు నిండును ప్రతి ఎద నిండా.